హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఫోన్ వాడేవారు జాగ్రత్త, కొత్త రకం స్కామ్ మొదలైంది అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఐవీఆర్ అనేది బ్యాంకులు, టెలికాం కంపెనీలు, అలాగనే కస్టమర్ సర్వీస్ హెల్ప్ లైన్లు ఉపయోగించే ఆటోమేటెడ్ ఫోన్ సిస్టమ్. దీనిలో మీరు మీ ఫోన్ కీప్యాడ్ లేదా వాయిస్ ద్వారా ఇంగ్లీష్ కోసం ఒకటి నొక్కండి, లేదా బ్యాలెన్స్ తనిఖీ చేయడానికి రెండు నొక్కండి, అలాగనే కస్టమర్ కేర్తో మాట్లాడటానికి మూడు నొక్కండి లేదా తొమ్మిది నొక్కండి వంటి ఆదేశాలను ఇవ్వటం ద్వారా మీ సేవను ఎంచుకోవచ్చు. ఇక స్కామర్లు ఇప్పుడు దీన్ని ఉపయోగిస్తున్నారు. ఎవరైనా వారు పేర్కొన్న కీని నొక్కినప్పుడు వారు అతని ఖాతాను ఖాళీ చేస్తారు. ఐవీఆర్ కాల్స్ ద్వారా స్కామర్లు ఎవరికైనా కాల్ చేసి బ్యాంకు నుంచి ఫోన్ చేసినట్లు చేస్తారు. ఇక ఇటీవల బెంగళూరులోనే ఓ మహిళకు జనవరి ఇరవయో తారీఖున ఎస్బీఐ పేరుతో ఉన్న కాలర్ ఐడి నుంచి చూపిస్తూ ఓ కాల్ వచ్చింది. బాధితురాలి ఖాతా కూడా ఎస్బీఐలో ఉండటంతో ఆ కాల్ను ఆమె ఎత్తింది. అయితే ఆమె ఖాతా నుంచి రెండు లక్షలు బదిలీ అవుతున్నాయని, ఈ లావాదేవీని ఆపాలనుకుంటే ఐవీఆర్ మెనూలోనూ ఆప్షన్ను ఎంచుకోవాలని ఆ కాల్లో వాయిస్ వినిపించింది. ఆ మహిళ ఆ సూచనలను పాటించడంతో కాలు ముగిసిన వెంటనే ఆమె ఖాతా నుంచి డబ్బు డెబిట్ అయినట్లు మెసేజ్ అయితే వచ్చింది. కాలర్ ఐడి స్పూఫింగ్ స్కామర్లు కాల్ చేసే నెంబరు బ్యాంకు లేదా ప్రభుత్వ సంస్థకు సంబంధించిన నిజమైన నెంబర్ లాగా కనిపిస్తుంది. ఇక వాయిస్ క్లోనింగ్ కాల్స్ అసలు ఐవీఆర్లా వినిపించేలా కేటుగాళ్లు కొత్త టెక్నిక్తో ప్రజల నుంచి సొమ్మును కొట్టేస్తున్నారు. అయితే మీకు వచ్చిన ఐవీఆర్ కాల్ నకిలీదా లేదా నిజమా అని ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. ఒక కాలర్ ఓటీపీ లేదా సివివి అడిగితే అది నకిలీ ఫోను అని అర్థం చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే బ్యాంకు ఉద్యోగులు ఫోన్ ద్వారా మిమ్మల్ని ఎప్పుడూ కూడా సివివి అడగరు. అలాగే అవతలి వ్యక్తి చాలా త్వరగా నిర్ణయం తీసుకోవాలని మీపై ఒత్తిడి తెస్తుంటే అది కూడా నకిలీ కాల్ అని అర్థం చేసుకోవాలని నిపుణులైతే హెచ్చరిస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా దేశంలో సైబర్ నేరాలు అలాగే సైబర్ క్రైమ్స్ అయితే ఎక్కువైతున్న నేపథ్యంలోనైతే ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. మీకు తెలియని వారికి ఖచ్చితంగా మీ పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వకూడదని నిపుణులు అయితే చెబుతున్నారు. ముఖ్యంగా మీ ఆధార్ నెంబరు, పాన్ నెంబరు, అలాగనే బ్యాంకు డీటెయిల్స్, అలాగనే ముఖ్యంగా మీ ఏటీఎం కార్డు నెంబరు, అలాగనే సివివి నెంబర్ కూడా మీకు తెలియని వ్యక్తులకు ఖచ్చితంగా ఇవ్వొద్దని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.